Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసండి కిచెన్ టిప్స్ అయితే ట్వంటీ ఉన్నాయి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉండే కిచెన్ టిప్స్ ఉన్నాయండి. అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోని తప్పకుండా పూర్తిగానే చూడండి, స్కిప్ చేయకండి. మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినైతే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయని వాళ్ళు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసండి, బట్టల మీద కూర మరకలు పడ్డప్పుడు ఆ ఆయిల్ మరకలు ఉంటాయి కదండి, అవి పోవాలంటే చాలా కష్టమవుతుంది కదా. చూడండి, దీని మీద అయితే పచ్చడి పడిందండి. మామూలు పచ్చడి అనే కాదు, కూర పడ్డా కూడా సరే అండి. ఆయిల్ మరకలు వదిలించాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఇలా పౌడర్ ఉంటుంది కదండి, పాండ్స్ పౌడర్ అయితే ఇలా ఆ మరకల మీద అయితే వేసేయండి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఏం చేయాలంటే మొత్తం స్ప్రెడ్ చేసేయాలి ఆ పౌడర్ని అయితే. మీరు ఎంత మందంగా వేస్తే అంత చక్కగా అదైతే రిమూవ్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుంది. మీకు లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి. ఇలా పౌడర్ అద్దేసిన తర్వాత దీన్నైతే ఒక్క నిమిషం పాటు అలా వదిలేయండి. వదిలేస్తే ఏమవుతుందంటే ఆ ఆయిల్ని అంతా పీల్చేసుకుంటుందండి పౌడర్. చూడండి, ఇలా వచ్చేసింది ఆయిల్ మొత్తం ఇలా పీల్చేసింది. ఇంకా మరక ఉంటుంది కదా, ఆయిల్ మరకలు అంత త్వరగా పోతాయా చూడండి. ఇలా కొంచెం ఇలా రుద్దినట్టు చేయండి. చేతి వేళ్ళతోటి మనం కొంచెం ఇలా రుద్దేస్తే ఇంకొంచెం ఉండిపోతుంది చూడండి మరకలైతే. చూడండి, ఇప్పుడు దీని మీద ఏం చేయండి అంటే పేస్ట్ ఉంటుంది కదా, మెయిన్గా పేస్టును వంట సోడా వేసేయండి. దీన్ని మొత్తం స్ప్రెడ్ చేసేయాలి, మొత్తం రుద్దేసేయండి ఇలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ అంతా మొత్తం పీల్చేసుకున్న తర్వాత ఆ మరక ఉంటుంది కదా, ఆ మరక భాగం మీద అయితే ఇలా పేస్టు, వంట సోడా, నిమ్మరసం, ఈ నిమ్మరసాన్ని వేసి మంచిగా ఇలా స్ప్రెడ్ చేసేయండి. కొంచెం ఇలా రుద్దేసామనుకోండి ఆ మరకలు అనేటివి మాయమైపోతాయండి. నిజం చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ మీకు లైవ్లోనే చూపిస్తాను చూడండి. ఇది కొంచెం ఇలా రుద్దేసేయండి, ఏ సబ్బు అవసరం లేదు, ఏం వాడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా పౌడరు, కోల్గేట్ పేస్టు, వంట సోడా, అదేవిధంగా నిమ్మరసం. ఇప్పుడు నేను వాష్ చేస్తున్నాను చూడండి. జస్ట్ రెండే రెండు నిమిషాల్లో అయితే ఇది క్లీన్గా తెల్లగా అయిపోతుందండి. ఆ మరకలు అనేటివి మొత్తం మాయమైపోతాయి చూడండి. చూడండి చక్కగా అసలు ఇప్పుడు మనం చూసాం కదా, పచ్చడి మీద పడింది కదా కూర మరక, అస్సలే లేదు కదా. ఎలా ఉంది, బాగుంది కదా. మీకు అందరికీ చాలా యూజ్ అవుతుందండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలా కమలా పండు ఉంటుంది కదా, సంత్రాలండి. సంత్రాలనైతే ఇలా పైన పొట్టు తీసేసి మీకు ఎంత అయితే అవసరం పడుతుందో అన్ని పాయలు అయితే తీసేసుకోండి. నాకైతే ఒక్కటి సరిపోతుంది అనేసి ఒకటి తీసుకొని ఒక బౌల్ తీసేసుకుని ఇందులో ఈ కమలా పండు రసాన్ని అయితే ఇలా పిండేసుకోవాలి. మీరు జ్యూస్ వేసుకున్నా ఓకే అండి. నేను జస్ట్ చేతితోటే రసం తీసేసి ఇందులో అయితే కొంచెం ఒక రెండు డ్రాపులు వచ్చేసి కొబ్బరి నూనె, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వచ్చేసి తేనె యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం చిటికెడు పసుపు అండి, పసుపు వేసేసి ఈ మిశ్రమం మొత్తం ఇలా కలిపేసిన తర్వాత మీ ఫేస్ మీద బాగా జిడ్డుగా ఉండి అదేవిధంగా ఫేస్ మొత్తం డల్గా అయిపోయి స్కిన్ రఫ్గా తయారైనప్పుడు ఏం చేయండి అంటే దీన్ని అయితే అప్లై చేసేయండి. నేను హ్యాండ్ మీద మీకు అప్లై చేసి చూపిస్తున్నాను. ఇలా అప్లై చేసి కడిగేసారనుకోండి, ఒక పది నిమిషాల తర్వాత ఫేస్ మొత్తం చాలా గ్లోగా ఉంటుంది. అదేవిధంగా స్మూత్గా కూడా తయారవుతుంది, ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి బాదం అండి. ఈ బాదంను అయితే మనం నిల్వ చేసుకోవాలంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, పురుగు పట్టద్దంటే లవంగాలు ఉంటాయి కదా, ఇంట్లో అయితే లవంగాలు ఉంటాయి కదా, ఈ లవంగాలను వేసి స్టోర్ చేసుకోండి. ఎక్కువ రోజులైతే పురుగు పట్టకుండా చక్కగా నిల్వ ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పట్టీలు ఉంటాయి కదండి, సిల్వర్ ఐటమ్స్ని మనము వీటిని అయితే రుద్ది రుద్ది కడగాల్సి వస్తుంది కదా. అలా కాకుండా మూకుడులో వచ్చేసి ఒక గ్లాసు నీళ్ళు పోసేసి ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, ఈ ట్యాబ్లెట్ షీట్స్ని అయితే ఇలా కట్ చేసి వేసేయండి. అదేవిధంగా అల్యూమినియం ఫైల్ షీట్స్ ఉంటాయి కదా, దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసి వేసేసి ఏం చేయండి అంటే స్టవ్ వెలిగించేసి ఒక పది నిమిషాలైతే మూత పెట్టేసి ఉడికించాలి. కొద్దిసేపు ఉడికించామనుకోండి ఆ మర ఆ జిడ్డు అనేది కలర్ చక్కగా వైట్ కలర్లోకి వచ్చేస్తుందండి. చక్కగా ఇలా వాష్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఇది అయిపోయిందండి. ఒక పది నిమిషాలు ఉడికించిన తర్వాత దీన్ని బయట తీసి మనము ఒక వేస్ట్ బ్రష్ ఏమైనా ఉంటే చూడండి, ఆ బ్రష్ తోటి రుద్దేసామనుకోండి చక్కగా నీట్గా తెల్లగా అయిపోతాయండి. పట్టీలను అయితే ఇలా శుభ్రం చేసుకొని చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏవైనా సరే ఇలాంటి టవల్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, చక్కగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు వీలైతే మిషన్ మీద ఉంటే మిషన్ మీద కుట్టేసేయండి. లేదంటే మీ దగ్గర పిన్నీసులు కానీ సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, దాంతో ఇలా పెట్టేశారనుకోండి మనం చక్కగా హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగా అవుతుంది. నేను మూడు ప్యాకెట్ల లాగా డివైడ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు చూడండి మూడు ప్యాకెట్లు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు హ్యాంగర్కి అయితే ఇలా దీనికి కూడా ఇలా కుట్టేయచ్చు, లేదంటే మీరు పిన్నీస్లన్నా పెట్టుకోవచ్చు. నేనైతే పిన్సే పెట్టుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఎక్కడైనా సరే మనం ఇలా ఆయిల్ బాటిలు, పౌడర్ బాటిలు, అదేవిధంగా దువ్వెన, టిక్లీలు అన్నీ ఇలా కనబడేటట్టు మనం ఎక్కడైనా సరే ఇలా హ్యాంగ్ చేసేసామనుకోండి, పిల్లలు కూడా వెతకడానికి ఈజీగా ఉంటుంది కదా. చూడండి, చక్కగా ఉంటుంది కదా, చూడడానికి కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి జొన్న పిండి అండి. జొన్న పిండి అయితే కొంచెం పురుగు పట్టకుండా మనకు ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకులు వేసేసి కవర్లోనే చక్కగా ఇలా ముడి కట్టేసేయండి. మనం కవర్లో నుంచి తీసి కనుక బాక్స్లో వేస్తే అది త్వరగా పాడైపోతుందండి. అలా కాకుండా కవర్తోనే ఇలా బాక్స్లలో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పిండి పాడవదన్నమాట. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎగ్గులండి.
నెక్స్ట్ వచ్చేసండి ఎగ్. ఎగ్ మనకి ఇది అంటే పాడైపోయిందా లేకపోతే మంచిగా ఉన్నదా, ఇది ఎక్కువ రోజులు అయిపోయిందా అని తెలుసుకోవాలంటే చాలా చిన్న టిప్ అండి.
కోడిగుడ్లు తీసుకొచ్చిన తర్వాత అవి ఫ్రెష్గా లేకపోతే ఎక్కువ రోజులు అయిపోయినాయా, పాడైపోయినాయా, ఉడకబెట్టేటప్పుడు పాడైపోతూ ఉంటాయి కదా, పలగొట్టినప్పుడు కూడా నీసు వాసన వస్తాయి కదా.
ఏం లేదు, ఏం చేయండి అంటే ఒక గ్లాస్లో అయితే వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ తీసుకొని మనం ఇందులో కనుక ఎగ్గుని వేసామనుకోండి, ఇది కింద కూర్చున్నది అనుకోండి, ఇలా కూర్చుంటేనేమో ఇది మనకి ఫ్రెష్ అన్నట్టు, పైకి తేలింది అనుకోండి, చూడండి పైకి తేలట్లేదు, లోపలనే కూర్చున్నది చూసారా, అంటే ఇది ఫ్రెష్ ఎగ్ అన్నట్టు.
అలా చెక్ చేసుకోవాలంటే ఒక గ్లాస్లో నీళ్ళు పోసేసి అందులో వేశారనుకోండి, ఎగ్గు కింద కూర్చున్నది అనుకోండి అది ఫ్రెష్ అన్నట్టు, ఒకవేళ పైకి తేలింది అనుకోండి అది పాడైపోయినట్టు, అంటే ఎక్కువ రోజులు అయిపోయింది అన్నట్టు.
పాడైపోయింది అయితే ఏమవుతుంది అంటే పైకి తేలుతూ ఉంటుంది. ఇలా తీసుకొచ్చినప్పుడు చెక్ చేయండి ఇలా.
అలా చూసుకొని వాడుకుంటే చాలా బాగుంటుంది, హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి పెసరపప్పు. పెసరపప్పు అయితే త్వరగా పురుగు పట్టేస్తుందండి. ఒక బాక్స్లో మనమైతే ఇలా స్టోర్ చేసుకుంటాం కదా, ఇలా స్టోర్ చేసుకునేటప్పుడు ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే చిన్న టిప్ అండి, ఏం లేదు, మనకి ఇంట్లో దొరికేటే రోజు వాడేటివే మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలను వేసేయండి. మిరియాలు వేసేసి కనుక మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి పురుగు పట్టదండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గానే ఉంటుంది పెసరపప్పు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి చిన్న పాపడాలు ఉంటాయి చూడండి, పిల్లలైతే వీటిని బాగా ఇష్టపడతారు కదా. వీటిని వేయించాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించాలంటే కష్టం అవుతుంది. కానీ ఏం చేయండి అంటే ఈజీ ప్రాసెస్ ఒకటి ఏంటంటే సూదిలో దారం గుచ్చేసి ఇందులో కనుక ఈ పాపడ్లన్నీ అయితే అన్నీ ఒక వేసేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ వేసేసి చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ ఇలా దారానికి ఎక్కించేసి, ఓకే ఇప్పుడు ఈ దారాన్ని కొంచెం కట్ చేసేసి ఇప్పుడు కొంచెం పైన పట్టుకునేటట్టు వీలుగా ఉండేటట్టు గంటతో పని లేకుండా ఇలా మనము ఆయిల్ని వేడి చేసి ఇలా డైరెక్ట్ ఇలా దారాన్ని కనుక ఇలా పైన పట్టుకొని ఇలా కనుక ఫ్రై చేసామనుకోండి, గరిటె అవసరం లేదు కదా. చూడండి చక్కగా ఫ్రై అయిపోతున్నాయి, మనం ఈజీగా ఇలా తీసేయచ్చు అన్నట్టు. మీరు కూడా ట్రై చేయండి, బాగుంది కదా ఇలా ఫ్రై చేసుకోవడము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఒక బాటిల్ని అయితే కట్ చేసేసాను. అదేవిధంగా పైనుంచి కింది వరకు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేసుకోవచ్చు అంటే టీ కప్స్ ఉంటాయి కదండి, టీ కప్స్ని అయితే ఇలా పెట్టుకున్నాం అనుకోండి అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి. అక్కడ ఇక్కడ పెడతా ఉంటే పడిపోతూ ఉంటాయి, పగిలిపోతూ ఉంటాయి కదా. మనకు అన్నీ ఒకే చోట ఇలా చక్కగా బాటిల్లో పెట్టేసి ఒక మూలన పెట్టేసామనుకోండి చాలా ఈజీగా ఉంటుంది, ప్లేస్ కూడా మనకి సేవ్ అవుతుంది కదా. లేదు ఇలా కాదు బోర్లిచ్చి కూడా పెట్టుకోవచ్చు.
మనము కడిగేసిన తర్వాత ఇలా బోర్లించి కూడా పెడిగేస్తే మంచిగా ఉంటాయి కదా, చూడడానికి కూడా చాలా బాగుందండి. ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అల్లం అండి. ఇది డ్రై అయిపోయింది. మామూలుగా సొంటి అని కూడా బా బయట దొరుకుతుంది కదా, సొంటి అంటే కూడా అల్లాన్ని ఎండబెట్టిన తర్వాత దాన్ని పౌడర్ చేస్తారు కదా. నేనైతే ఇలా ఇంట్లోనే ఎండబెట్టిన ఈ అల్లం నేను ఏం చేస్తున్నా అంటే ఇలా దంచేసిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు అయితే తీసేసుకుని ఇందులో వేసేస్తున్నాను. అదేవిధంగా మూడు వెల్లుల్లి అండి, కొంచెం వచ్చేసి బెల్లం అండి. వీటిని ఏం చేయాలంటే ఈ మూడు మిశ్రమాలని గ్లాసుడు నీళ్ళు అర గ్లాస్ అయ్యే వరకు అయితే బాగా ఉడకబెట్టాలి. చూడండి, ఇలా మరిగిన తర్వాత అయితే స్టవ్ని అయితే కట్టేసి మనం కప్పులో పోసేసుకొని తాగాలి. దీనివల్ల ఏంటిదంటే మనకి బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తున్నప్పుడు ఈ డికాషన్ని కనుక తాగారనుకోండి మీకు పెయిన్ రిలీఫ్ అయితే చాలా వరకు తగ్గుతుంది. నేనైతే తాగుతూనే ఉంటాను, అందుకే మీకోసం అనేసి వీడియో పెట్టేశాను, చూసేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఒక బౌల్లో అయితే నేను ఒక స్పూన్ వచ్చేసి నిమ్మ ఉప్పు అంటారు కదా, నిమ్మ ఉప్పు తీసుకున్నాను. అదేవిధంగా బేకింగ్ పౌడర్ అండి, బేకింగ్ పౌడర్ వచ్చా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేసుకొని ఒక హాఫ్ గ్లాసెడు నీళ్ళు పోసేసుకొని ఇది కొంచెం కరిగే వరకు వెయిట్ చేయాలి. నిమ్మ ఉప్పు కొంచెం కరగాలి కదా, కరిగిన తర్వాత ఏం చేయండి, ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసేయండి, ఒక స్పూన్ అంతా వేసేసి. ఓకే, ఇది కరిగిన తర్వాత అండి రాగి పాత్రలని రుద్దే పనే లేదండి, రుద్ది రుద్ది చేతులు పాడు చేసుకోవాల్సిన అవసరం, జస్ట్ ముంచేస్తే సరిపోతుంది. చూడండి మీకు లైవ్లోనే రిజల్ట్ ఎలా కనిపిస్తుంది. జస్ట్ ఇలా ముంచేసాను నేను, దాని కలర్ ఎలా చేంజ్ అయిపోయింది చూడండి, కొత్త దానిలాగా చేంజ్ అయిపోయింది కదా. చూడండి ఎంత బాగుందండి నిజంగా. ఇది తెలియక ఇన్ని రోజులు ఎంత కష్టపడ్డాం కదా, చేతులు నొప్పి పెట్టి రుద్ది రుద్ది చేతులు కట్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈసారి అయితే ఇలా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ అండి. ఎంత బాగుంది చూసారా, కొత్త దానిలాగా మెరిసిపోతుంది కదా. రాగి పాత్రని నేను చెంబు మీద కూడా చూస్తాను, రాగి చెంబు మీద చూడండి ఇలా నీళ్లు పోస్తా అంటేనే అది ఎలా కలర్ చేంజ్ అవుతుందో చూడండి. జస్ట్ ఇలా ఇదైతే ఆడవాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్ అండి. పూజలప్పుడైతే డైలీ కడుగుతూ ఉంటారు కదా రాగి పాత్రలను అయితే పూజ సామాన్లు. మనం ఈ చిన్న రెమెడీ అండి, జస్ట్ ఒక నిమ్మ ఉప్పును కనుక తీసుకొచ్చి పెట్టుకున్నారనుకోండి మీకు చాలా పని సేవ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, పచ్చిమిర్చి ఒక పది, ఒక ఐదు టమాటాలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక ఐదు ఆరు వచ్చేసి వెల్లుల్లి రెమ్మలు. దీంతో నేను ఏం చేస్తున్నానంటే చూడండి, ఇప్పుడు పచ్చిమిర్చిలను టమాటా శుభ్రంగా కడిగి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసి పచ్చిమిర్చిలను అయితే వేయించుకోవాలి. అందులోనే కొంచెం పుదీనా కూడా వేసేసి వేయించుకోవాలి. ఓకే, ఇవి వేగిపోయినాయి కదా, దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే టమాటాలు కూడా వేయించుకోవాలి. టమాటాలు వేగాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత అండి కొత్తిమీర కరివేపాకు వేసి కూడా ఒక్క అర నిమిషం పాటు కొంచెం వేయిస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది చల్లారాలి. చల్లారే చల్లారాలంటే ఏం చేయండి అంటే వాటర్లో ఇలా పెట్టేస్తే త్వరగా చల్లారిపోతుందండి. ఈ టిప్ కూడా బాగుంటుంది, త్వరగా మనకు చల్లారడానికి. పొద్దు పొద్దున్నే చాలా టైం అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో వచ్చేసి జీలకర్ర వెల్లుల్లి వేసి నేనైతే మిక్సీ పడుతున్నాను. తర్వాత ఈ టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇందులో కొంచెం టేస్ట్ తగ్గట్టయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పోపు చేసేసుకుందాం. కొంచెం ఆయిల్, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు వేసి ఇందులో పచ్చడిని పోపు చేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ టమాటా పచ్చడిని దేని కాంబినేషన్లో తింటే బాగుంటుందో తెలుసా అండి? చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే ప్రిపేర్ అయిపోయింది, రెడీ అయిపోయింది. దీన్ని వచ్చేసండి మీరు ఎప్పుడైనా ఇలా ప్లేట్లో తీసుకుంటాం, గారప్పలు చేసుకుంటారు కదా, గారప్పలను అయితే ఇలా ఈ చట్నీతోటి టేస్ట్ చూడండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ కూడా అయిపోతుంది. నచ్చితే మాత్రం ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ డేట్ ఎక్స్పైర్ అయ్యాక పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఈసారి ఏం చేయండి అంటే ఒక ట్యాబ్లెట్ని అయితే ఇలా తీసేసుకొని ఇంట్లో కనుక మనీ ప్లాంట్స్ కనుక ఉంటే అండి, మనీ ప్లాంట్కి కనుక ఇలా పెట్టేశారనుకోండి, మనీ ప్లాంట్ చక్కగా ఏపుగా పెరుగుతుందండి. చాలా మంచి గ్రీన్ కలర్లో ఉంటుంది. మీకు చాలా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఒక బౌల్ తీసుకుంటున్నాం. బౌల్లో వాటర్ వేసుకొని కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం సర్ఫ్ అండి, అదేవిధంగా కొంచెం డెటాల్ కూడా లిక్విడ్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఏం చేయండి అంటే స్టవ్ అండి బాగా ఆయిల్ పట్టేసి ఉంటుంది కదా, చూడండి ఎంత ఆయిల్ ఆయిల్ ఉంది కదా. దీన్ని కనుక మనం ఈ లిక్విడ్తో కనుక శుభ్రం చేసుకున్నాం అనుకోండి, బ్యాక్టీరియాస్ కూడా పోతాయండి. అంటే డెటాల్ వేస్తున్నాం కదా, పసుపు కూడా వేస్తున్నాం కదా, చాలా నీట్గా అయిపోతుందండి. ఆయిల్ మరకలు, జిడ్డు జిడ్డుగా ఉన్న మరకలు మొత్తం రిమూవ్ అయిపోతాయి. అదేవిధంగా కిచెన్ గట్టు మొత్తం కూడా ఇలా రుద్దేసేయండి ఈ లిక్విడ్ తోటి. ఇలా నీట్గా రుద్దిన తర్వాత ఇలా కడిగేసామనుకోండి, మన కిచెన్ గట్టు స్టవ్ తలతల మెరిసిపోతుందండి. జిడ్డు లేకుండా, ఏ బ్యాక్టీరియాస్ రాకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా మంచిగా ఇలా కడిగేసిన తర్వాత నీళ్ళు పోసి ఇలా వైపర్తో కనుక నీళ్ళు తీసేసామనుకోండి, నిమిషంలో మన కిచెన్ అయితే సూపర్ మెరిసిపోతుంది. అదేవిధంగా సింకులో కూడా ఈ నీళ్ళను కనుక పోసి రుద్దారనుకోండి, లోపల నుంచి పురుగులు రాకుండా, బొద్దింకలు రాకుండా, నీసు వాసన రాకుండా, సింకు వాసన వస్తూ ఉంటుంది కదండి, ఈ స్మెల్ రాకుండా అయితే చక్కగా ఈ లిక్విడ్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా మీరు కూడా నీట్గా ఇలా కడిగేసుకోండి, మీకు అందరికీ హెల్ప్ అవుతుంది.
నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయని వాళ్ళు. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, వాషింగ్ మిషన్లో చీరలు వేసినప్పుడు ఏమవుతుందండి, మొత్తం బట్టలకు జుట్టేసుకొని మళ్ళీ తీసేటప్పుడు మనకి చాలా ఇబ్బంది అవుతుంది కదా. అలా కాకుండా ఈసారి ఏం చేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చీరనైతే ఇలా మడత పెట్టేసి చూడండి, నేనైతే ఇలా ఇలా మడత వేసిన తర్వాత మధ్యలో నుంచి అండి బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్తోనైతే దీన్ని కట్టేసేయండి ఇలా. ఓకే, ఇప్పుడు ఇలా కట్టిన దాన్ని కనుక మనం డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, మళ్ళీ బట్టలు తీసేటప్పుడు అన్ని బట్టలకు చుట్టుకొని రాకుండా దానికి అదే చక్కగా వచ్చేస్తుందండి. ఇలా వాషింగ్ మిషన్లో వేసేసి మనము వాష్ చేసిన తర్వాత తీస్తున్నప్పుడు దేని దానికి వస్తుంది అన్నట్టు అన్ని బట్టలకు చుట్టేయకుండా ఈజీగా మనము తీయచ్చు అన్నట్టు. తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఒక అల్యూమినియం ఫైల్ కవర్ షీట్ అయితే తీసుకుంటున్నాను, ఒక చిన్న ముక్కనైతే తీసుకుంటున్నాను. ఇందులో వచ్చేసండి పౌడర్ అండి, మీ దగ్గర ఏ పౌడర్ ఉన్నా సరే ఫేస్ పౌడరు, ఆ పౌడర్ని అయితే కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా వేసేసుకొని ఇందులో వచ్చేసండి బేకింగ్ సోడా, అదేవిధంగా లవంగాలండి కొంచెం ఇలా చిదిమేసి కొంచెం క్రష్ చేసినట్టు చేసి దీన్ని అయితే ఇలా చిన్న పోట్లం లాగా అయితే కట్టేసుకోవాలి. ఓకే, దీన్ని హోల్స్ చేసుకోవాలి, చిన్న చిన్న రంధ్రాల్లాగా ఇలా పిన్నిస్తోటి చేసేసి, పిల్లల షూస్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అందులో కనుక ఇలా వేసేసారనుకోండి ఆ డర్టీ స్మెల్ అంతా పోతుందండి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, వెల్లుల్లి వెల్లుల్లి పొట్టు తీయాలంటే నిజంగా చాలా ఇబ్బంది అవుతూ ఉంటాయి. నాకైతే వేళ్ళు చాలా నొప్పి వస్తూ ఉంటాయండి, అంటే గోరు దగ్గర అయితే నొప్పి వస్తూ ఉంటుంది కదా, కేజీలు కేజీలు తీయాల్సి వస్తుంది కదా. కానీ ఇలా సీజర్తో పైన భాగము కింద భాగము ఇలా కట్ చేశారనుకోండి అది లూజ్ అయిపోతుంది, అక్కడే గట్టిగా ఉంటుంది కదండి, దాంతో చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. వెల్లుల్లి తీయాలంటే ఏడుపే వస్తుంది. ఓకే, ఇలా కనుక తీసారనుకోండి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది కాబట్టి మనకి పని కూడా సులభం అయిపోతుంది. ఇలా కట్ చేసి మధ్యలో కూడా జస్ట్ ఇలా కట్ చేసేయండి, లూజ్ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్. సీజర్తో కూడా మనము వెల్లుల్లి పొట్టునైతే చక్కగా రిమూవ్ చేయొచ్చు అన్నట్టు. చూడండి, నేనైతే అన్నీ ఇలా తీసేసాను. హాఫ్ కేజీ వెల్లుల్లి పొట్టునైతే ఇలా రిమూవ్ చేసేసాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి బాదం అండి. బాదం మనం ఏదైనా స్వీట్లు చేసేటప్పుడు బాదంనైతే కొంచెం క్రష్ చేసి వేసుకుంటాం కదా, అయితే మనం దంచినప్పుడు ఏమవుతుందంటే అది అటు ఇటు పరిగెడతా ఉంటుంది, కొంచెం మనకు పర్ఫెక్ట్గా రాదు. ఇలా చూడండి, ఇటు అటు పరిగెడతా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏం చేయండి అంటే మీ దగ్గర కనుక మీకు సింపుల్ టిప్ అండి, టిష్యూ పేపర్ ఉందనుకోండి, టిష్యూ పేపర్ని తీసుకోండి. టిష్యూ పేపర్ని తీసేసుకొని ఇలా రెండు మడతలు ఉంటుంది కదా, లోపల ఇలా పెట్టేసి పైనుంచి టిష్యూ పేపర్ని ఇలా క్లోజ్ చేసేసి పైనుంచి కనుక ఇలా మనము కొట్టామనుకోండి చక్కగా మంచిగా వస్తుందండి. క్రష్ అయిపోతూ ఉంటుంది అన్నట్టు, మనకి ఇబ్బంది లేకుండా. చూడండి, పైన మనం గార్నిష్ చేసేటప్పుడు చక్కగా ఇలా వస్తూ ఉంటుంది కదా. ఓకే, ఇలా మీరు కూడా ట్రై చేయండి. పలుకులు పలుకుల్లాగా చక్కగా వచ్చేస్తుందండి. ఇబ్బంది లేకుండా మనం నెమ్మదిగా ఇలా క్రష్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, దోశ పెనం మీద ఏం చేయండి అంటే ఐస్ ముక్కలు ఉంటాయి కదండి, ఐస్ ముక్కలను వేసేసి మనం కింద స్టవ్ వెలిగించేసుకోవాలి. వెలిగించి ఐస్ ముక్కలు వేసేసి పైనుంచి కొంచెం ఉప్పు వేసి కూడా దీన్ని రుద్దేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడికించామనుకోండి, పైన లేయర్ అనేది ఆయిల్ ఆయిల్ జిడ్డు మరక ఉంటుంది కదండి, అదంతా రిమూవ్ అయిపోతుంది చక్కగా. అయిపోయిన తర్వాత మనం దోశలు నీట్గా కడిగేసి దోశలు వేసామనుకోండి పర్ఫెక్ట్గా వస్తాయండి. ట్రై చేయండి. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉండే వీడియో అండి. కిచెన్ టిప్స్ అయితే నిజంగా ఆడవాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందండి. ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడండి, ఇలా నేను నీట్గా కడిగేసిన తర్వాత దోశలు కూడా వేసేసానండి. Please like, share, subscribe to my channel. Thank you for watching.